అందరికీ నమస్కారం అండి. జై గురుదేవ్ దత్తాత్రేయ నమః. విష్ణు సహస్రనామాలలో 52వ నామమైన ఓం త్వష్టే నమః అనే మంత్రానికి అర్థాన్ని విందాం. వినే ముందర మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రళయకాల సమయమందు అన్నింటినీ మిక్కిలి చిన్నవాటిగా చేసి తనలో ఇముడుచుకును పరమాత్మకు నా నమస్కారము అని దీని యొక్క అర్థం అన్నమాట. ఈ నామము త్వక్ష ధాతువు నుండి ఏర్పడిన రూపము. ధాతువునకు చెక్కుట, చిన్న దానినిగా చేయుట అని అర్థమున్నది. పంచమహాభూతములను ఆధారంగా చేసుకుని దేవతలు, నరులు, పశువులు, పక్షులు, కీటకములు మొదలైన అనేక రకములుగా ప్రాణి సమూహములను శిల్పి బొమ్మలు తయారు చేసినట్లు నిర్మించి వాటికి పేర్లు పెట్టినవాడు అగుడిచే పరమాత్మకు త్వష్ట అను పేరు వచ్చిందని భావం అన్నమాట. త్వష్ట అంటే తయారు చేసేవాడు, నిర్మించేవాడని అర్థమున్నది. విన్నారు కదా, ఇటువంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.